ప్రతి నటుడి జీవితంలో ఒక మలుపు తప్పనిసరిగా వస్తుంది. అది ఆయన కెరీర్ను పూర్తిగా మార్చేస్తుంది. Megastar Chiranjeevi జీవితంలో అలాంటి మలుపు తీసుకువచ్చిన సినిమా Punnami Naagu. ఈ సినిమా రిలీజ్ అయ్యి జూన్ పదమూడుకు నలభై ఐదేళ్ళు పూర్తి చేసుకుంటుంది. కానీ ఈ చిత్రం గుర్తు అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై జూన్ పదమూడున విడుదలైన ఈ సినిమా చిరంజీవి కెరీర్లో ఒక మైలురాయి అని చెప్పొచ్చు. అప్పటికే కొన్ని చిత్రాలలో తెరపై కనిపించిన చిరంజీవి ఈ సినిమాతో తన నటనా ప్రతిభను చూపించారు. ఇందులో ఆయన పోషించిన పాత్ర పేరు నాగులు. మనిషిగా పుట్టిన ఆలోచనలు మాత్రం పాము లాంటి వాడివి. ఆ పాత్రే చిరు అభిమానుల్లో ఆయనకు ప్రత్యేక స్థానం కల్పించింది. ఈ సినిమా కథ పాములతో సంబంధం ఉన్న కథాంశం ఉంది. ఈ చిత్రం నిజానికి కన్నడ బ్లాక్ బస్టర్ మూవీ హున్నిమియే రాత్రియాలి చిత్రానికి రీమేకు. దర్శకుడు రాజశేఖర్ ఈ కథను తెలుగులో అంతే ఆసక్తికరంగా మలిచాడు. చిరంజీవి, నరసింహరాజు, రతి అగ్నిహోత్రి, మేనక సినిమాలో ప్రధాన పాత్రలు పోషించారు. చిరంజీవి పాత్ర చాలా డిఫరెంట్. పాము లక్షణాలున్న వ్యక్తికి అతని అభినయం, హావభావాలు, మాటల డెలివరీ అన్నీ కొత్తదనాన్ని తీసుకువచ్చాయి. ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన కొద్ది రోజులకే ఇలాంటి గంభీరమైన వింత పాత్ర చేయడం అనేది చిరుకు ఓ పెద్ద సవాలే. కానీ ఆయన అద్భుతంగా దానిని అందుకున్నారు. ఈ సినిమాలోని క్లైమాక్స్ సీన్ చిరంజీవి డెలివరీ చేసిన ఓ డైలాగ్ ప్రేక్షకుల గుండెలను తాకుతుంది. నరసింహరాజు ఎక్కడికైనా పో అన్నప్పుడు ఎక్కడికి పోవాలి, పోతే పుట్టలోకే పోవాలి అనే ఈ డైలాగ్ ప్రేక్షకుల కళ్ళల్లో కంటతడి తెప్పించింది. హీరోగా ఆయన పాత్రకి గంభీరతను తీసుకురావడంలో ఆ డైలాగ్ ముఖ్య పాత్ర పోషించింది. ఈ ఒక్క సినిమాతో చిరంజీవి తనలో ఉన్న నటనా ప్రతిభను ప్రపంచానికి చూపించారు. ఈ సినిమా తర్వాత ఆయనకు అవకాశాలు వెల్లువెత్తాయి. Punnami Naagu చిత్రమే చిరు కెరీర్లో turning point అయింది. ఎన్ని సంవత్సరాలు పూర్తయినా ఆ పాత్ర, ఆ అభినయం ఇంకా గుర్తుండిపోయేలా చేస్తుంది. ఇలాంటి సినిమాలే ఒక నటుడిని స్టార్గా మారుస్తాయి, సూపర్ స్టార్గా నిలబెడతాయి. మీకు Punnami Naagu సినిమాతో జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి.